Hello hi friends, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మొన్న ఈవినింగ్ అనమాట. ఫుల్ వర్షం పడింది. ఆ వర్షంతోనే మా ఆయన వాళ్ళు అయితే తోటకెళ్ళి కర్రలు అయితే తీసుకొచ్చారు. కొండ మీద ఉన్నప్పుడు వర్షం పడలేదు, వాళ్ళు ఎప్పుడైతే ఇంటికి వచ్చారో వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా వర్షంతో తడుచుకుంటూనే కర్రలు అయితే నడుపుతున్నారు అనమాట. నాకైతే మా ఆయన చూడగానే చాలా బాధ అనిపించింది. లాస్ట్కి అయితే స్కూల్ లేనప్పటి నుండి రోజు ఒక దెబ్బ తగులుతూనే ఉంది. ఇప్పటికి ఎనిమిది గాయాలు అయ్యాయి. మా ఆయన వాళ్ళు కర్రలు నడిపేసి అయితే స్నానం చేసి భోంచేసి రెస్ట్ తీసుకుంటున్నారు. ఇంకా ఈవినింగ్ అయింది కదా అని వేడివేడిగా బజ్జీలు చేసిద్దాం అనేసి చేస్తున్నాను. అదేంటి ఈ మధ్య బాగా ఇంట్రెస్ట్ పెట్టి చేస్తుంటే ఏది కూడా సరిగ్గా రావట్లేదు. ఈ బజ్జీలు కూడా అంత టేస్టీగా అనిపించలేదు. మా ఆయనకైతే సాస్తో పాటు తీసుకెళ్ళి ఇచ్చాను అనమాట. ఫుల్గా ఇప్పుడే తినేసి పడుకున్నారు కదా, అరగలేదనేసి ఇంకా తినడానికి ఇంట్రెస్ట్ చూపలేదు. లేదంటే మా ఆయనకి చాలా ఇంట్రెస్ట్. ఇంక ఈలోపు అయితే వర్షం అంత పెద్దగా పడి మళ్ళీ వెలిసిపోయి ఎండ కూడా కాసేస్తుంది అనమాట. ఇంక ఎండ కాస్తుందని లాస్ట్ వాళ్ళు వచ్చేసి పరుగులు తీసుకుంటూ ఆడుకుంటున్నారు. చూడండి క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయింది ఒక్కసారి. ఇక్కడ ఎప్పుడు ఏ క్లైమేట్ ఉంటుందో కూడా తెలియదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఏమనుకుంటున్నారు కామెంట్ చేయడం మర్చిపోద్దు. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.